ఈరోజు కిన్వా తోటి కిచిడి చేయబోతున్నాను. ఇది డైట్లో చాలామంది రైస్కి బదులుగా తింటూ ఉంటారు, రోటీకి రైస్కి బదులుగా. ఇది వేడివేడిగా తింటేనే బాగుంటుంది. సో ఈరోజు నేను కిన్వా తోటి కిచిడి చేయబోతున్నాను. So two glass quinoa wash చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేయడానికి పెట్టేసుకుంటున్నాను. ఈ కిన్వాలో కూడా కార్బ్స్ ఉంటాయి, కాకపోతే లో కార్బ్స్ ఉంటాయి అన్నమాట. కిన్వా is complete protein అండి. అంటే దీంట్లో నైన్ ఎసెన్షియల్ అమినో యాసిడ్స్ ఉంటాయన్నమాట. దీంట్లో అంటే తర్వాత మెగ్నీషియం, ఐరన్, కాల్షియం ఇలాంటివి కూడా ఉంటాయి. ఇది ఫైబర్ రిచ్ అని చెప్తాను నేను. దీంట్లో కార్బ్స్ వచ్చేసి అరౌండ్ ఒక వన్ కప్ కిన్వాకి మీరు ఒక thirty six to thirty eight grams carbs ఉంటే, వన్ కప్ వైట్ రైస్కి ఫిఫ్టీ ఎయిట్ గ్రామ్స్ ఇంచుమించుగా ఇలానే కార్బ్స్ ఉంటాయన్నమాట. సో కిన్వా లో కార్బ్స్ అండి. సో ఇది డైట్ చేసే వారికి అయితే చాలా హెల్ప్ అవుతుంది. నేను ఇండియాలో బాగా తినేసాను one one and half month వెళ్ళడానికి ముందు, వెళ్ళిన తర్వాత ఇక ఇప్పుడు డైట్లో ఉన్నానన్నమాట. ఎలా అయినా వెయిట్ తక్కువ చేయాలి అనేసి. సో చాలా లిమిట్గా తింటున్నాను. ఈరోజు డైట్లో నేను కిన్వాని యాడ్ చేసుకున్నాను, ముఖ్యంగా ఈ కిచిడీ లాగా చేసుకుని. కిన్వాని చక్కగా వాష్ చేసుకుని టూ గ్లాస్ కిన్వాకి ఫోర్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని అలా సోక్ చేసుకునడానికి పక్కన పెట్టేశాను. అది సోక్ అయ్యే లోపల ఒక ప్యాన్లో చాలా తక్కువగా ఆయిల్ అయితే యాడ్ చేశానండి. దీంట్లో ఒక three to four chillies add చేసుకుని, తక్కువ ఆయిల్ అంటే ఒక one table spoon oil add చేశానండి. సో దీంట్లో ఒక త్రీ టు ఫోర్ చిల్లీస్ చాలా సన్నగా కట్ చేసుకొని, ఒక హాఫ్ ఆనియన్ కూడా సన్నగా కట్ చేసుకొని దీన్ని చక్కగా ఫ్రై అయితే చేస్తున్నాను. ఇది త్వరగా కుక్ అవ్వాలంటే ఆనియన్ దీంట్లో ఒక పించ్ సాల్ట్ యాడ్ చేయండి. ఆనియన్లో మాయిశ్చర్ త్వరగా వెళ్ళిపోతుంది, చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇక ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ పొటాటో, పొటాటో అవాయిడ్ చేయొచ్చు, నాకు ఇష్టమని నేను యాడ్ చేసుకున్నాను. సో ఒక హాఫ్ పొటాటో అయితే యాడ్ చేసి చక్కగా ఫ్రై చేస్తున్నానండి. దీంట్లోనే ఒక మీడియం సైజ్ క్యారెట్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి.
సో నేను ఒకటి ఒకసారి ఒక పూట తింటున్నాను కాబట్టి కాస్త అన్ని వెజ్జెస్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒక వన్ స్మాల్ టమాటో యాడ్ చేసుకొని చక్కగా అన్నీ కుక్ అవ్వనివ్వాలండి. ఓవర్ కుక్ అవ్వనివ్వకుండా మీడియంగా కుక్ అవుతే సరిపోతుంది. సో ఈ కిన్వాలో మీరు మోర్ వెజ్జెస్ యాడ్ చేసుకున్నారనుకోండి, టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. కిన్వాని కూడా రైస్ లాగా రకరకాలుగా తినొచ్చు అనమాట. సో ఇప్పుడు దీంట్లో నేను ఒక వన్ బంచ్ స్పినాచ్ వాష్ చేసి చాప్ చేసి తాలింపులో యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకుంటానండి. దీంట్లో కొంచెం టర్మరిక్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇది నా వర్షన్ Quinoa kichidi అండి. టేస్ట్ అయితే అద్దుర్స్ అంటే అదుర్స్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలు కూడా వదిలిపెట్టకుండా తింటారు. నేను సీజన్లో ఆకుకూరలు ఎక్కువగా దొరుకుతాయి కదండి, సో ఆకుకూరలు ఎక్కువగా వాడుతూ ఉంటానన్నమాట. ఇంక ఇప్పుడు ఎండాకాలం ఆకుకూరలు చాలా తక్కువగా దొరుకుతాయి, అందులో పాలకూర అయితే ఎప్పుడు దొరుకుతుంది. ఒక వన్ స్పూను యోగర్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. నాకు కిచిడి అన్నప్పుడు కొన్నిట్లల్లో నేను యోగర్ట్ యాడ్ చేస్తాను. దీని ఫ్లేవర్ చాలా డిఫరెంట్గా ఉంటుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే ఇష్టం అన్నమాట. దీంట్లో స్మాల్ స్పూన్ అండి ఇది గరం మసాలా. మీకు నచ్చదు అనుకుంటే అవాయిడ్ చేయొచ్చు, నేను ఫ్లేవర్ కోసమే యాడ్ చేస్తూ ఉన్నాను. దీన్ని ఒక హాఫ్ మినిట్ చక్కగా కలిపేసుకోవాలి. దీంట్లో ధనియాల పొడి, జీలకర్ర పొడి చక్కగా ఫ్రై చేసుకోవాలి. అన్నీ కలిపి ఒక థర్టీ సెకండ్స్ అంతే. ఇదంతా ఉడకడానికి ఎయిట్ టు టెన్ మినిట్స్ అండి. స్లో ఫ్లేమ్ పైన నేను కుక్ చేస్తూ ఉన్నాను. స్టీల్ ప్యాన్ కదా, త్వరగా బర్న్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఇంకొక హాఫ్ సెకండ్ ఫ్రై చేసుకున్న తర్వాత ఈ తాలింపు మొత్తాన్ని కిన్వాలో యాడ్ చేసుకుంటానండి. మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆ Quinoa తోటి మీరు వేరే ఏ కర్రీస్ తిన్నా కూడా చాలా బాగుంటుంది. చాలామందికి Quinoa నచ్చదు, దాని స్మెల్ కొంచెం వియర్డ్గా ఉంటుంది. కానీ ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. సో మనం ఏదైతే నానబెట్టుకుని పక్కన పెట్టుకున్న Quinoa ఉందో దాంట్లో ఈ తాలింపు అంతా యాడ్ చేసుకొని ఏదైతే రైస్ కుక్కర్ ఉంటుందో రైస్ కుక్కర్కి నేను సారీ రైస్ కుక్కర్లోనే కుక్ చేస్తున్నాను. కుక్కర్ ఆన్ చేసుకోవడం అంతే.
Quinoa ఉడికే లోపల పిల్లలకి ఫ్రూట్స్ కూడా రెడీ చేసి పెడతా ఉన్నాను. నేను ఎవ్రీడే రెండు నుంచి మూడు రకాల ఫ్రూట్స్ తప్పనిసరిగా పిల్లలకి తినిపిస్తూ ఉంటానన్నమాట. కానీ ఎవ్రీ డేలో ఎవ్రీ వీక్ తినిపించాను, ఎవ్రీ ఆల్టర్నేట్ వీక్ ఫ్రూట్స్ అన్నీ మారుస్తూ ఉంటాను. కొన్నిసార్లు పిల్లలు తినడానికి ఇష్టపడతారు, కొన్నిసార్లు అస్సలు ఇష్టపడరు. ఇక ఇప్పుడైతే చెర్రీస్ సీజన్ కాబట్టి చాలా చక్కగా దొరుకుతున్నాయి, చాలా స్వీట్ కూడా ఉంటున్నాయి అన్నమాట. ఈ చెర్రీస్, బ్లూబెర్రీస్, స్ట్రాబెర్రీస్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయండి. స్కిన్ కాలేజన్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాయి అన్నమాట. సో నేను ఇవి కాస్త రెగ్యులర్గా తినడానికి ట్రై చేస్తూ ఉంటాను. కానీ చాలా బోర్ వచ్చేస్తాయి ఇవి చూసి చూసి. ట్రై చేస్తాను తీసుకోవడానికైతే. ఇక వంట వస్తే ప్రొద్దున్నే లంచ్ బాక్స్లోకి అందరికీ వంట చేసేస్తానండి. అది అప్పటికి అయిపోతుంది. కొన్నిసార్లు మిగిలితే అది ఈవినింగ్ తినేస్తాము, లేదా సాయంత్రాలకి వేడివేడిగా వంట చేస్తూ ఉంటానన్నమాట. డిపెండ్స్ నా మూడుని బట్టి, నా ఓపికను బట్టి అట్లా వంట సెక్షన్ అయితే పెట్టుకుంటూ ఉంటాను. ఇక జ్యూస్ ప్రొద్దున్నే చేసి పెట్టాను, కానీ పిల్లలు తాగలేదు, హడావుడిగా వెళ్ళిపోయారనమాట. బ్రేక్ఫాస్ట్ తినేసి. బ్రేక్ఫాస్ట్ మాత్రం అసలు ఎప్పుడు స్కిప్ చేయనియను. పిల్లలు నో మ్యాటర్ what breakfast తినాల్సిందే. లంచ్ స్కిప్ కొట్టినా పర్లేదు కానీ బ్రేక్ఫాస్ట్ తినాల్సిందే. కానీ లంచ్ కూడా ఇస్తానండి. ఒకటైతే చెప్తానండి, ఆరోగ్యమే మహాభాగ్యము. దాని అది ఉంటేనే మనం జీవితంలో ఏదైనా చేయగలుగుతాము. సో అది మన చేతిలో ఉందో లేదో తెలియదు, కానీ ఎక్కడక్కడ మన చేతిలో ఉంచుకోగలమనే విషయం అయితే నేను చెప్పగలుగుతాను. కొన్నిసార్లు మన కర్మ, ప్రారబ్ధం ఇవన్నీ ఉంటాయి కదా, వాటితో ఏమొస్తాయో తెలియదు. కానీ లైఫ్ స్టైల్ హెల్తీగా పెట్టుకుని బ్రెయిన్ చాలా చక్కగా పెట్టుకున్నారంటే ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. లేనిపోని టెన్షన్లు తీసుకొని ఏదో జరుగుతుందని ఎక్కువగా ఆలోచించుకొని, ఏం జరుగుతుందో తెలియని వాటి గురించి ఆలోచించుకొని, మన చుట్టుపక్కల ఉన్న ఫేక్ మనుషుల గురించి ఆందోళన పడి ఇలాంటివి అస్సలు చేయకండి. నిజం చెప్తున్నా, వేస్ట్ ఆఫ్ టైం అన్నమాట. ఎప్పుడైనా మన లైఫ్లో మనుషులు ఎక్కువగా ఉండాల్సిన అవసరం లేదండి. క్వాంటిటీ ఇంపార్టెంట్ కాదు, క్వాలిటీ ఇంపార్టెంట్. ఎందుకంటే నా చుట్టుపక్కల నా ఫ్రెండ్స్ నేను సఫర్ అవుతుంటే చూస్తూ ఉంటాను, వాళ్ళ ప్రాబ్లమ్స్ షేర్ చేసినప్పుడు వింటూ ఉంటాను. అందుకే మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఆరోగ్యమే మహాభాగ్యము. మీరు ఆరోగ్యంగా ఉంటే అన్నీ ఉంటాయండి.
ఫోర్ ట్వంటీ ఎయిట్ అయింది. Quinoa కూడా రెడీ అయిపోయింది. మీకు ఎలా ఉంటుందో టేస్ట్ అయితే చూపిస్తా. I mean taste ఎలా ఉందో చూసి చెప్తా, మీ అందరికీ చూపించలేను కదా, చెప్తేనే మీకు తెలుస్తుంది కదా. ఇది నా క్వాంటిటీ అన్నమాట.
దీంట్లో మీరు ఆవకాయ వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. చాలా ఫాస్ట్గా కుక్ అవుతుంది. కిన్వా పెద్ద హడావిడి ఉండదు, టేస్ట్ కూడా బాగుంటుంది. కానీ స్మెల్లే కొంచెం వియర్డ్గా ఉంటుంది, అందరికీ నచ్చదు స్మెల్ అయితే. చెప్తా, టేస్ట్ చెప్తా. అన్నీ సరిపోయాయి, టేస్ట్ అయితే అదురుతుంది. మీ ఒక మీకు ఒకవేళ ఇలా నచ్చలేదు, నేను ఇలా తినలేను అని మీరు అనుకుంటే దీంట్లో చూపిస్తాను ఏం మిక్స్ చేసుకోవచ్చు. ఇది రసం అన్నమాట. ఇలా పోసేసుకొని రసంతో తిన్నారా అసలు, టమాటో రసం ఇది సూపర్ అంటే సూపర్ ఉంటుంది, నమ్మండి నన్ను, ట్రై చేసి చూడండి. కిన్వాన్ కూడా రైస్ లాగా తినచ్చు. నాకైతే చాలా నచ్చింది. ట్రై చేయండి మీరు కూడా, మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మరి ఇవి ఈరోజు విశేషాలు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you for watching. పెట్టాలా? తింటావా?
పెట్టుకోండి.